ఈ వీడియోలో నేను చింతాకు పొడి తయారీ విధానం చూపిస్తున్నానండి. ఈ చింతాకు పొడి వేడివేడి అన్నంలోకి ఈ విధంగా 2 స్పూన్లు వేసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది నోరు రుచించినప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చింతాకు పౌడర్ తయారు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. పులపులగా కారకారంగా చాలా బాగుంటుందండి. దీని తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈ చింతాకు పొడి అనేది మామూలుగా పచ్చి చింతాకుని కోసుకొని ఎండలో ఎండబెట్టుకుంటారండి. ఇది తర్వాత ఎండిన తర్వాత దీన్ని పొడి కొట్టి పక్కన పెట్టుకుంటారు. తర్వాత కారం ప్రిపేర్ చేసుకుంటారు. అది ఎలాగో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చింతాకుని ఎండబెట్టి పౌడర్ చేసిందండి. ఇది ఈ పొడి, ఇది చింతాకు పొడి. దీన్ని మనం పచ్చివాసన పోయేలాగా ఈ విధంగా బాండిల్లో వేసుకొని వితౌట్ ఆయిల్ ఈ విధంగా వేయించుకోవాలండి. మాడిపోకుండా సిమ్లో పెట్టే వేయించుకోవాలి దీన్ని. ఇవి పల్లెటూళ్ళలో చెట్లు ఉంటాయండి, టౌన్లలో నాకు తెలిసి తక్కువే ఉంటాయి. ఇది చెట్లు, చింతకాయ చెట్లు ఉంటాయి కదండి. చింతకాయ చెట్లకి దాని ఆకుని కట్ చేసుకొని మనము ఈ విధంగా ఎండలో ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా పొడి చేస్తామండి. అది దాన్ని కారం ప్రిపేర్ అప్పుడు ఈ విధంగా వేయించుకుంటాము. ఇది వేగిపోయింది, పక్కకు తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో మనం కారానికి సరిపడా ఎండుమిర్చి యాడ్ చేసుకుందామండి. దీనిలో తినగలిగే వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి, కారకారంగా ఉంటే బాగుంటుంది. తక్కువ అయితే కొన్ని ఎండుమిర్చి తగ్గించి వేసుకోండి. ఈ విధంగా ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఇవి కూడా మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం దీనిలోకి కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకుందాము. దీనిలోకి ధనియాలు కొంచెం యాడ్ చేసుకుందామండి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం ఇప్పుడు. అంతేనండి, ఇవి రెండే దీనిలోకి వేసేది. ఇవి కూడా మాడిపోకుండా నీట్గా వేయించుకుందామండి. వేగిపోయాయి చూడండి. వీటిని కొంచెం సేపు చల్లారి పెట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టుకునేదానికి చల్లారిపోయాయి. తర్వాత ఇవి మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. రోలు ఉండి రోట్లో దంచుకున్న చాలా బాగుంటుందండి. ఇది మా అమ్మ వాళ్ళు బాలింతలప్పుడు కూడా పెట్టేవాళ్ళండి మాకు ఈ కారము, డెలివరీ తర్వాత అండి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలండి మనము. ఇప్పుడు ఇందులోకి కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేద్దామండి సపరేట్గా.
ఇది మిక్సీ పట్టేసాను చూడండి, ఈ విధంగా మెదిగిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఒక 10-12 చిన్నులపాయ యాడ్ చేసుకుందాము. అదే వెల్లుల్లి, దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకుందాము. అది కూడా పట్టేసానండి. ఇప్పుడు దీనిలోకి మనం చింతాకు పొడి యాడ్ చేసుకుందాము. వేయించిన చింతాకు పొడిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇది అన్ని టిఫిన్లో కన్నా ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి ఈ చింతాకు పొడి. ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి ఇడ్లీ తిన్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా మొత్తం పౌడర్ దీనిలో వేసేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసాను చూడండి, అంతే చింతాకు పొడి రెడీ అయిపోయిందండి. దీన్నే చింతాకు కారం అని కూడా అంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.